యూట్యూబ్ అన్నదాతకి స్వాగతం అండి. ఇప్పుడు నేను చిక్కుడుకాయ ఫ్రై చేస్తాను. కొంచెం మసాలా వేసి చేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ మసాలా అది దానికి కావాల్సిన చిక్కుడుకాయలు ఇలా దక్కుని కడుక్కుని పెట్టుకున్నానండి. బాగున్నాయి కదా, సన్నగా దిగాను అనమాట. నాకు అలా ఇష్టం. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, పోపు గింజలు మీకు తెలిసిందే, జీలకర్ర వేస్తాను అంతే, ఇంకా ఏమి దీంట్లో. జీలకర్ర వేస్తా, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను, తర్వాత కరివేపాకు. సరేనా? పోపు గింజలు వేసినా పర్వాలేదు అన్నీ, కాకపోతే ఈ అల్లం వెల్లుల్లిపాయను కొంచెం మసాలా వేస్తాం కదా, అందుకని జీలకర్ర ఒకటి వేస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం. మీకు కావాలంటే మీరు వేసుకోండి. ఆయిల్ వేస్తున్నాను, ఉప్పు, కారం, పసుపు తెలిసిందే కదా. కొంచెం ఫ్రైకి కొంచెం నేను ఎక్కువ ఆయిల్ వాడతానని చెప్పాను కదా, మాది మేము పట్టించుకున్న ఆయిల్ గానిగ. ఇదిగోండి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, తర్వాత జీలకర్ర, ఇవి అవి అన్నీ కలిపి వేయించుకుంటే ఏమైందంటే అన్నీ కరెక్ట్గా వేగుతాయి. లేదా ఉల్లిపాయ వేగిన తర్వాత మనం వేసామనుకోండి పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయిపోద్ది అనమాట. అది నల్ల అయిపోద్ది, ఇదేమో గ్రీన్గా ఉంటుంది. అందుకని అన్ని రకాలుగా కరెక్ట్గా ఉండాలంటే నేను ఇలా వేసేస్తాను అన్నీ. ఇప్పుడు ఎక్కువగానే చేస్తున్నానండి. ఇది ఉట్టిది కూడా తినొచ్చు కదా మనం, అది అందుకని కొంచెం ఎక్కువ చేసుకుంటాం, మన ఇష్టం కాబట్టి. ఇది ఉట్టే నేను కప్పులో వేసుకుని తినాలనుకుంటే తినేస్తా, టీ టైంలో అలా.
ఇంకా ఏంటండి, ఎలా జరుగుతుంది, ఎలా అవుతుంది? ఉప్పు వేసి కొంచెం మగ్గనిద్దామండి. ఇది బాగా మగ్గనిచ్చిన తర్వాత చూపిస్తాను. పల్లీలు ఉప్పు వేస్తేనే బాగుంటుందండి. ఈ పులుసుల్లో వీటిలో కల్లుప్పే వాడండి, దొడ్డుప్పు వాడితేనే బాగుంటుంది అని అంటున్నారు. ఆ ఉప్పు మంచిది కాదు అంటున్నారు. మనకి ఎప్పటి నుంచి ఇదే కదా, ఎప్పటి నుంచో మనకి దొడ్డుప్పే ఉండేది. ఇది సన్నుప్పు చూసిందే లేదు. అంతా మారిపోతుంది, దాన్ని బట్టి మనం మారిపోతున్నాం. కాలం మారుతుంది, జనం మారుతున్నారు, ఇవి కూరలు మారుతున్నాయి, అన్నీ మారిపోతున్నాయి. మా నానమ్మ చేసేదరా ఎలా అంటే ఈ నేను కూడా చూశాను మా నాన్నమ్మని, అట్లా ఏమి లేదు. తను కూడా చాలా అంటే 100 పైనే ఆమె బ్రతికి చనిపోయిందన్నమాట. ఆమె ఏం చేసేదంటే ఇవన్నీ ఇలా చిన్నగా మన కట్టెల పొయ్యిలు కదా, ఈ గ్యాస్ ఇలాంటివి లేవు. కట్టెల పొయ్యి మీద చిన్నగా ఇట్లా మట్టి ఉంటాయి కదా, మట్టి దాకల్లో వాటిలో ఇట్లానే కొంచెం నూనె వేసేసి కొంచెం జీలకర్ర ఏయో వేసేసి పోపు గింజలు ఏం చేసేది, అన్ని కూరగాయలు కలిపేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ ఆమె తను ఏం వండాలనుకుంటుందో అన్నీ వండేసిన తర్వాత అవి అన్నీ తర్వాత దాంట్లో వేసేసి మగ్గబెట్టేసేది, మూత పెట్టేసి వండేసిన తర్వాత అంటున్నాను, మగ్గబెట్టేసేది అన్నమాట. అది మూత తీసి తను ఒక్కసారి రెండు సార్లు తిప్పేది. ఓ తిప్పేస్తా ఉన్నా నేనైతే, ఎందుకంటే అంటుకోకూడదని తిప్పుతూ ఉంటాను నేను చూస్తూ. సరే అలా అలవాటు అయిపోయింది. తను ఏం చేసేది, మొత్తం వేసేసి మూత పెట్టేసి, మూత పెట్టేసిన తర్వాత ఇంకా దాని పక్కకే వెళ్ళేది కాదు. ఒక్కసారి వెళ్ళేది, ఇలా తిప్పి చూసుకునేది ఉడికిందా లేదా అని. అది కూడా చూసేది కాదు. మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వేసుకుని పెట్టుకుని వచ్చేసేది మూత పెట్టి. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత వెళ్ళి అది దించుకొచ్చేసి ప్లేట్లో వేస్తూనే ఉండేది అందరికి.
చాలా బాగుండేవి ఆ కూరలు. ఎలా వండేదో ఏంటో ఏమీ అర్థం కాదు, కానీ చిన్నతనం కదా, మేము చూసేవాళ్ళం కాదు, కానీ అలా వండేదన్నమాట. అన్నీ వేసేదండి, పోపు గింజలతో సహా ఇలాగే కలుపుకోకుండా తను ఏగనీయకోకుండా వేసేది. చాలా రుచిగా ఉండేయండి ఆ కూరలు, చాలా రుచిగా ఉండేవి. అందరు చెప్తూ ఉండేవాళ్ళు, మేము మాకంత గుర్తు లేకుండా ఉంది. చాలా బాగుండేవి తను చేసే కూరలు. మా అమ్మగారికి కూడా అలాగేనండి, ఇటు వస్తుంది, అటు ఒక గిల్లి వేసేసి వచ్చేస్తుంది, మళ్ళీ ఇటు వెళ్ళద్ది ఏదో పని మీద, అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళి ఇంకా ఏది వేసేసి వస్తుంది, అంతే. చాలా బాగుంటాయి కూరలు, సింపుల్ అన్నమాట. ఈ పొడులు ఆ పొడులు యా పొడి ఈ పొడి ఏమి ఉండదు దాంట్లో, చూస్తే చక్కగా ఉంటుంది మగ్గిపోయి కూర, చాలా అందంగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది దానికి తగ్గట్టుగా. అలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఏమో అండి. నేను కూడా అలాగే తయారు చేస్తున్నా. ఇప్పుడు వరకే నేను ఈ పొడులు ఇవి ఏం లేదు కదా, మీరు చూస్తున్నారు కదా, ఏమి వేయట్లేదు. నేను ఒక నిమ్మకాయతో మీకు అన్ని రకాలుగా చేసి చూపిస్తున్నాను. ఈ ఫ్రైలు కూడా అలాగే చేయాలని అనుకుంటున్నాను. ఏంటంటే నిమ్మకాయ కదా ఫ్రైల్లో, సింపుల్గా వాళ్ళు వేసినట్టుగా కొంచెం మసాలా మాత్రం ఖచ్చితంగా వేస్తాను. సరే, ఇది మగ్గిన తర్వాత నేను చూపిస్తాను మీకు, సరేనా?
రెడీ.
కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తున్నానండి. అంటే వీటితో పాటే ఇవన్నీ మగ్గాల మనకి. అది ఉప్పు వేసాను కదా, వాటర్ చూడండి చిన్నగా పెట్టాను, మగ్గుతా ఉంది. ఇట్లానే మగ్గ పెట్టుకుని సరే మసాలా వేయనండి, ఇలాగే తింటాను, బాగుంటుంది. ఇలా కూడా మసాలా మీ ఇష్టమైతే వేసుకోండి, నేను అనుకున్నాను వేసుకుందామని, నాకు అక్కర్లేదు. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వీళ్ళు మన ఈ లేబర్స్ బాగా పనులు చేయడానికి వస్తున్నారు కదండి, ఈ టాపీ మేస్త్రులు వాళ్ళు వీళ్ళు. మన ఒక అతనికి బిల్డింగ్ మీద నుంచి కిందకి పడిపోయాడు అనమాట. పడిపోతే చాలా కష్టమైపోయింది పాపం. ఆయన కాళ్ళు చేతులు ఇదైపోయింది. అయిపోతే పాపం ఆ బిల్డింగ్ ఎవరైతే కట్టుతున్నారో ఆ ఓనరే చక్కగా ఆపరేషన్ చేయించాడు. రెండు కాళ్ళు ఇట్లా ఇరిగిపోయినట్టుగా అయిపోయాయట.
ఆయన అంతా ఖర్చు పెట్టుకున్నాడండి. పాపం ఒక రూమ్ తీసి పెట్టి వాడిని వాళ్ళ జీవితం వాళ్ళు అంటే సెట్ అయ్యేదాకా అబ్బాయి మళ్ళీ పనిలోకి వెళ్ళి పనులు చేసుకునేలాగా ఆయన్ని తయారు చేయాలని గుడ్లు సహా అండి, కూరగాయలు, గుడ్లు ప్రతిదీ కూడా ఆయన చక్కగా చూసుకున్నాడు ఆ పని అతన్ని. అంత బాగా చూసుకునే వాళ్ళని నేను ఎవరు చూడలేదండి. ఏదో వాళ్ళకి ఇది అయ్యింది పడిపోయారు అని చెప్పేసి దులుపుకుంటారు. 10 లక్షల 12 లక్షల రూపాయలు అయినాయి అంటండి ఆయనకి ఖర్చు. ఖచ్చితంగా అంత బాగా చూశారు ఆయన. అయితే వాళ్ళ కుటుంబం అంతా వచ్చి కాళ్ళు మొక్కుతున్నారు. కానీ ఆ పిల్లల జీవితం మరి ఎలా ఉంటుందో తెలియదండి. స్టాండ్ మీదే నడవాలేమో అనుకుంటున్నాను నేను, పని చేయలేదేమో అని. రెండు కాళ్ళు బోన్స్ కూడా ఇరిగిపోయినాయండి బాగా, ఇట్లా లూజ్గా ఇలా ఎలాడబడ్డాయంట తీసుకెళ్ళేటప్పుడు. అది ఎంతవరకు సెట్ అయిద్దో మరి అవైద్దో తెలీదు, నాకైతే చూడలేదు. వాళ్ళైతే ఇంకా చాలా ఇది అయిపోతున్నారు. ఆ సేటు అంత మంచి అయినమా అది ఇది అని చెప్పేసి చెప్పి ఇదయ్యారనమాట. అంబులెన్స్ వచ్చినప్పుడు ఏంటి ఏంటి అనుకున్నాము మేము, అనుకుంటే జనం వెళ్ళి చూస్తే ఇది ఇలా అయిందన్నమాట. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వీళ్ళంతా కొంచెం నాకు తెలుసు, మా ఇంటికి వస్తా ఉన్నారనమాట. నేను కొంచెం అదని ఇదని వాళ్ళు ఏదో 250 రూపాయలు ఎంతో నాకు ఇవ్వాలా, 200 300 ఇవ్వాలా, అది మాత్రం నేను వదిలేసానండి, వదిలే తీసుకోండి అని. ఇంకా అప్పుడప్పుడు నేను ఇట్లా ఈ పచ్చడి కానీ కూరలు కానీ మన ఇంట్లో ఏదన్నా ఉంటే ఎక్స్ట్రా ఇస్తూ ఉంటాను. అట్లా వచ్చేసి ఉన్నారనమాట. రూమ్ దగ్గరే కదా, వచ్చి కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుంటే వెళ్తుంది ఆమె. ఇట్లా అయిపోయిందమ్మా అట్లా అయిపోయిందని బాగా ఏడుస్తుంది. పిల్లోడు చాలా అందంగా ఉంటాడండి, అసలు తెల్లగా మెరిసిపోతూ ఉంటాడు ఆ పిల్లోడు. అసలు చాలా మంచి పిల్లలు వాళ్ళు. నాకైతే చాలా బాధ అనిపించిందండి చూసి. కానీ నిజంగా ఆ ఇల్లు కట్టించే వాడినాడు మాత్రం చాలా చేతులు ఎత్తి దండం పెట్టాలంటే ఆయనకి చాలా మంచి మనిషి అనుకుంటా. మొత్తం ఖర్చు మొత్తం భరిస్తున్నాడండి. ఇప్పటికి 3 నెలలు అయ్యిందన్నమాట ఇది జరిగి కూడా. చాలా చాలా బాగా ఉంది మాకైతే. చాలా మంచి పిల్లోడు. ఆ పిల్లోడు కూడా అమ్మ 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 అనుకుంటా అసలు వదిలేవాడు కాదు. పని పోగానే వచ్చి కూర్చునేవాడు. తల్లులు చాలా బాగుంటుందండి. ఇలాగే వండుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం మగ్గిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇది చూడండి, ఇలా మగ్గిన తర్వాత కొంచెం మగ్గనివ్వాల. ఇలా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు కారం, పసుపు దీనికి కావాల్సినవి వేసుకుందాం. ఉప్పు అయితే వేసేసాను కదా, కారం వేసేస్తాను.
ఇది నేను పట్టించిన కారం కదండి, అందుకని చాలా జాగ్రత్తగా వాడుకుంటున్నా. మళ్ళీ మనకి ఇలాంటి కారాలు దొరకవు, స్కూల్ నుంచి వచ్చేదాకా దొరకదు. నాకైతే, మీకు దొరికిందేమో నాకు తెలియదు. నేనైతే ఈ ఆయిల్ ఒకటి ఇదొకటి కంపల్సరిగా తెప్పించుకుంటా. నెయ్యి వీలైతే, అదే నెయ్యి ఇప్పట్లో నాకు ఇవ్వట్లేదండి ఎవ్వరు మా ఊర్లో. మా వాళ్ళంతా ఎక్కువైపోయారు జనాభా. ఇది వాళ్ళ మనవాళ్ళు, మనవరాళ్ళు, వీళ్ళు వాళ్ళు ఒక 100 మంది, ఇప్పుడు ఒక 10 మంది ఉన్నారనుకోండి, వాళ్ళకి 100 మంది వచ్చేసారు. అది కొడుకులు, కోడళ్ళు, వాళ్ళు మనలు, మనవరాళ్ళు, ఇట్లా ఎవరికైనా పంపిస్తారు. ఎంత పాడని చేస్తారు వాళ్ళు మాత్రం. వాళ్ళు ఏంటంటే మన ఇంట్లో సరిపోతే చాలు, ఒక 10 లీటర్ పాలు అయితే చాలు, 30 లీటర్ల పాలు అయితే చాలు, ఎవరికైనా భోజనం చేసినా అన్న లెక్కలో వచ్చేసి వాళ్ళు మెయింటైన్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ ఈ బర్రెలను కాసేవాళ్ళు ఎవరు దొరకట్లేదంట. వీళ్ళే పొలం వెళ్ళాలా, వీళ్ళే కాసుకోవాలా, వీళ్ళే రావాలి. ఇంతవరకు పాలీళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారండి? ఎవరికి వాళ్ళే పెద్దోళ్ళు అయిపోయారు. ఎందుకంటే మన ప్రభుత్వం దయ వల్ల అందరికీ డబ్బులు కూర్చుంటే వచ్చేస్తున్నాయి కదా, అది కష్టపడుకోకుండా వచ్చేస్తున్నాయి కాబట్టి అందరికీ కొంచెం అక్కర్లేదు, ఎందుకు ఈ కష్టం చేసేది అనుకుంటున్నారు. ఎందుకంటే పింఛన్లు అవి ఇవి చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు పాపం కష్టపడలేక. ఇప్పుడు అప్పుడున్న ఆరోగ్యం ఎవరి దగ్గర ఉందండి? ఎవరి దగ్గర లేదు. కొంచెం అంత ఇంత చూస్తే మనం మన పల్లెటూరులో మన వాళ్ళు మనకి ఇదైన వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారేమో కానీ తర్వాత అందరూ కూడా చాలా డెలికేట్గా ఉంటున్నారు. ఇప్పుడు తిన్న తిండిలు ఏముంటుంది అండి. ఒక అతను మాకు బాగా తెలుసు, మా ఇంటికి వస్తా ఉండేవాళ్ళు వాళ్ళు. అయితే ఎప్పుడు పలకరిస్తూ ఉండేవాడు అనమాట. గేట్ దగ్గర నిలబడ్డ తర్వాత ఏదన్నా గుడి దగ్గరికి వెళ్ళినా ఇట్లా ఎదురైతే చాలు పలకరించేవాడు ఆయన. బాగున్నారమ్మా, బాగున్నారా, తిన్నారా, ఇదా అని. అయితే ఆయన చూస్తా చూస్తా మాయమైపోయాడు. నాకు అది తెలియదు. నెల రోజుల నుండి ఆయన కనిపించట్లేదు. ఏదైనా ఊరికి వెళ్తే కూడా అమ్మ ఊరికి వెళ్ళి వస్తున్నాను, మా ఆంధ్రాకి వెళ్ళాను అని ఇలాంటి మాటలు మాట్లాడేవాడు ఆయన. అలాంటిది అసలు నెల రోజులైంది మనకు కనిపించట్లేదు. సరే నేనేం చేశానంటే, ఎవరో ఆయన తరఫు నుంచి ఒక అతను ఎప్పుడో ఒకసారి చూశాను అతన్ని, ఆయన ద్వారాగా చూసినప్పుడు ఈయన ఆయన పక్కన ఉన్నాడు కదా, ఈయన అడుగుదాము, ఆయన ఏమయ్యారు, ఏంటి, ఏమైంది, ఆయన కనిపించట్లేదు, ఎక్కడ వెళ్ళారండి పిల్లల దగ్గర, అమెరికా అటు ఇటు ఉంటారు కదా, అలా వెళ్ళారేమో అని ఆయన కనుక్కున్నా. అయ్యో ఆయన చనిపోయారమ్మా, 2 నెలలు పైన అయిందమ్మా చెప్తున్నాడు.
2 నెలల పైన అయిందంటే నాకు నెల రోజులే అనిపిస్తుంది ఆయన అంటే చూసి నేను అని నేను అన్న వరకే లేదమ్మా 2 నెలలు అయిపోయింది ఇట్లా చనిపోయారు అని. ఇలా మనుషులు మాయమైపోతున్నారండి, మాయమైపోతున్నారు అని చెప్పేసి జాగ్రత్తగా ఉండట్లేదు ఎవరో కూడా. ఇప్పుడు ఈ సేటు ఆయనకి వాళ్ళు పడిపోతే ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడు. మానవత్వం అంటే అదండి. ఆయన్ని ఇంకా చేతులెత్తి దండం పెట్టాలనిపించింది నాకైతే, అంత మంచి మనిషి. ఆయన్ని వాళ్ళని సేఫ్ చేశాడు ఆ పిల్లోడిని. ఆయన బతికేది తర్వాత సంగతి, అంటే ఎలా పోషణ అయింది వాళ్ళకి బతికినంత కాలం అనేది తర్వాత సంగతి. కానీ ఈయన మాత్రం ఆయన ప్రాణం పోసాడు కదండి, ప్రాణభిక్ష పెట్టాడు, లక్షలు ఖర్చు పెట్టాడు. మనం కూడా మన ఇళ్లలో ఏదన్నా ఉంటే మనం ఖర్చు పెట్టలేము, ఎందుకంటే అంత డబ్బు లేదు కదా మన దగ్గర. ఉంటే ఖర్చు పెట్టొచ్చు, లేకపోతే మాత్రం ఏం చేయలేము కదా, అక్కడ అప్పులు చేస్తాం. వాళ్ళు ఉంటారో ఏదో ఇక జీవితాంతం వాళ్ళని ఎట్లా పోషించాలో కూడా మనకు తెలియదు. ఇప్పుడు వాళ్ళంటే ఇక పనివాళ్ళు కాబట్టి మరి ఎట్లా ఉంటుందో వాళ్ళ పరిస్థితి నాకైతే తెలియదు. కానీ ఈయనకి మాత్రం, ఆ సేటికి మాత్రం నాకైతే చాలా చాలా మంచిగా అనిపించిందని. మానవత్వం అంటే అలా సాటు చేసుకోవాలి ఆయన, అంత గొప్ప మనిషి, అలాంటి మనుషులు ఉండాలి. తర్వాత వీళ్ళు ఈయన ఇలా మాయమైపోయే వరకు నాకు చాలా బాధ అనిపించిందండి. అయ్యో రోజు కలిసే మనిషి, రోజు ఆఫీస్కి వెళ్ళేది మా ఇంటి ముందు నుంచే. నేను ఏదో పని మీద గమ్మని బయట కనిపిస్తే ఖచ్చితంగా మాట్లాడిస్తాడు అనమాట. అలాంటిది ఆయన ఏంటి ఇట్లా అయిపోయాడు అని చెప్పేసి చాలా బాధగా ఉంది నాకు. ఆయన ద్వారాగా తెలిసింది. వాళ్ళ ఇల్లు అయితే కూడా నాకు తెలియదు అన్నమాట, ఎప్పుడు వెళ్ళలేదు రాలేదు. అటు గల్లీలో ఉంటుంది అన్నట్టుగా విన్నాను, కాకపోతే వెళ్ళలేదు అనమాట. చాలా మంచి మనిషి ఆయన కూడా. అసలు చూడండి మనుషులు ఇలా మాయమైపోతున్నారు, కానీ ఎవరు ఉండే పొగరు వాళ్ళకు ఉంటుందండి. పొగరు మాత్రం తగ్గట్లేదు, కోపాలు మాత్రం తగ్గలేదు. ఎంత చేసినా నాకు కూడా కోపం వస్తుంది, తగ్గట్లేదు. ఇంకొకటి మంచి చేయండి, పాపం చెయ్యొద్దు, పాపం అనేది చెయ్యొద్దు, అలా మంచి చేయండి. భగవంతుడి దయ వల్ల అంతా మంచి జరగాలనే కోరుకుందాం. సరే, ఈ కర్రీ మాత్రం ఇంకా ఒక 2 మినిట్స్ ఉంటే అయిపోతుందండి. ఇప్పుడే కదా నేను కారం పసుపు వేసాను. చూడండి గుమగుమలాడుతుంది కూర. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను కదండి, మసాలా మాత్రం వేసుకోలేదు. ఇలాగే తినాలనిపించింది నాకు, ఇలా కూడా బాగుంటుంది, అలాగే చేసుకోండి. ఇది ఉట్టిదే కూడా, అల్లం వెల్లుల్లిపాయ కూడా లేకుండా ఇలాగే తీసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇలాగే మగ్గనివ్వండి మీరు, అంతే. ఆయిల్ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, మగ్గనివ్వండి, తినండి, అసలు చాలా బాగుంటుంది. సరేనా, అయిపోయింది కూర. టేస్ట్ చేసి చెప్తాను. స్టవ్.
చూడండి కర్రీ ఎలా ఉందో. చాలా ఇష్టం చిక్కుడుకాయ. ఎక్కువ కర్రీ వేసుకుంటే బాగుంటుంది కదా. రైస్ తక్కువ తినాలా, ఎక్కువ కర్రీస్ తినాలా. మా పాలసీ కూడా అదే. కాకపోతే ఏంటంటే పచ్చడి కదా నేను చూపించేది ఎక్కువ, కర్రీస్ కూడా కొంచెం కారం ఎక్కువ ఉండటాన్ని కొంచెం అన్నం పెట్టుకుంటున్నాను కదా అందుకని. కానీ ఇది ఉట్టిదే కూడా నేను తినగలుగుతా అందుకని. అబ్బా కాలుతుందండి, చాలా వేడిగా ఉంది, కాలుతుంటేనే వేడిగా ఉంది. అందరికీ డబ్బు లేని వాళ్ళు ఏం సాయం చేస్తారండి, డబ్బు ఉన్న వాళ్ళు మాత్రం హెల్ప్ చేయండి ఖచ్చితంగా జనానికి. కాస్త అలాంటి చూడండి, అతను మానవత్వం అంటే ఆ సేటుది ఖచ్చితంగా నేను ఒప్పుకుంటుంది మాత్రం. మనమైతే అంత ఖర్చు పెట్టలేము ఒకవేళ వాళ్ళు అంటే అలాంటి సిచ్యువేషన్లో ఉంటే. కానీ ఆ అబ్బాయికి అంత ఆదుకున్నాడు ఆయన. ఈరోజు డబ్బు అంటే చాలండి చేసి కూర్చుంటున్నారు. ఏంటంటే వాళ్ళు ఎలా కొంచెం రోగం వచ్చి మంచం మీద పడుకున్నా కూడా డబ్బులు చూపించామనుకోండి ఖచ్చితంగా ఇస్తూ ఆ డబ్బులు తీసుకుంటాడు అనమాట. అంతగా ఉంటున్నారు జనం, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా అండి కొంచెం ఎక్కువగా ఇలా సూపర్గా ఉందండి, గుమ్మగుమ్మలాడిపోతుంది అసలు, సూపర్గా ఉందంట. ఏం చెప్పాలండి, ఉట్టిదే తినేయచ్చు మనం. ఓ ఆ బజ్జీలు ఈ బజ్జీలు ఆ బజ్జీలు తినక్కర్లా, ఇలా కూడా మనం మామూలుగా కర్రీస్ పెట్టుకుని ఉప్పు కారం కొంచెం తక్కువ చేసుకోండి. కారం ఉండదు అనుకుంటే ఇలా కప్పుల్లో పెట్టేసుకొని ఇలా ఉట్టిది మనం ఇట్లా తినొచ్చు, అవే అక్కర్లా. కూరలు తిని కూడా బతకట. వెనక చెప్పాను కదా, గురుకూర ఏదో దొరికేదట. ఆ గురుకూర వండుకుని తినేదంట వాళ్ళకి అన్నం లేనప్పుడు కరువుల్లో. చెప్పాను కదా, కారం ఎక్కువ వేసుకుంటాను, అయినా కూడా నాకు సరిపోయింది. మీరైతే మీకు కావాల్సినంత వేసుకోండి. ఇలా ఎందుకు అన్నంలో వేసుకున్నానా అనుకుంటున్నాను, ఉట్టిది తిందాం అనుకున్నాను. మీకు చూపించడం కోసం కదా తినేది, దానికోసం అన్నం. సరే, సూపర్గా ఉందండి, ఇంకేం చెప్పక్కర్లేదు ఈ కూరల గురించి. మీకు తెలుసు, మీరు వండుకున్నారు, తిన్నారు. లేకపోతే ఇలా పుట్టు కూర తినేలాగా పెట్టుకోండి. ఇలాంటి మనం ఆవకాయ ఇగురు ఇట్లా పాలు పోసి వండుకుంటాం కదా, బీరకాయ, ఆనపకాయ, ఇవి కంపల్సరిగా నేను ఇలాగే తినేస్తాను. అది ఈ అన్నంలో పెట్టుకుని తినాలని ఉండదు నాకు. అది ఇంత కప్పులో వేసేసుకుని చక్కగా స్పూన్ వేసుకుని తినేస్తా, కడుపు చక్కగా నిండిపోతుంది అన్నమాట. ఇంకా అన్నం తినే పని లేదు మనం. ఇంకా నైట్ అంటారా రాగి జావను, ఇట్లా గోధుమ జావను, లేకపోతే జొన్న జావను, లేకపోతే ఇది గంటెలు సజ్జ కూరలు ఇలా పెట్టుకుని ఇది నంచుకుంటూ తినేస్తూ ఉంటాను అన్నమాట. నాకు అలా ఇష్టం నైట్ ఇది. ఇక మధ్యాహ్నం పూట మాత్రం కంపల్సరిగా రైస్ ఉండాలని ఇలాంటి కూర ఉంటే మాత్రం రైస్ కూడా కొంచెమే ఇంత తినేసి కర్రీ మాత్రం ఇంత తినేస్తా. అంటే పావు కిలోనే కదా చెప్పాను కదా నేను, పావు కిలో అంటే ఎక్కువ తీసుకోను, అది మొత్తం వండేసుకుంటాను అనమాట. తినే కూర అయితే అట్లా. లేదు అంటే ఈ బెండకాయ అవి కూడా ఉట్టి తింటాను, సగమే ఉంటా.
నాకు సరిపడండి, మీకు సరిపడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా ఏమీ లేదు కదా, ఉత్తి జీలకర్ర వేసాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను, కరివేపాకు వేసాను, ఉప్పు కారం, పసుపు, తర్వాత చిక్కుడుకాయ, ఇంతే వేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంతే కదా. మీరు చూసారు కదా, ఇది ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. 2 కప్పులు తినొచ్చు, ఒక కప్పు తినేవాళ్ళు 2 కప్పులు తినొచ్చు అన్నమాట. తినండి, చాలా బాగుంటుంది. తర్వాత లాస్ట్కి మీరు నాకు ఏమి ఇస్తారో మీకు తెలుసు కదా, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.